నేను ఈ వీడియో తీయడం కూడా ఒక కారణం ఉంది. లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నాను ఏంటనేది. ఇప్పుడు మీకు ఒక ఒకటి చూపిస్తాను, ఒక డబ్బాని చూడండి. ఆ డబ్బా ఏముంది, ఆ డబ్బా లోపల ఏముంది ఏంటి అనేది మొత్తం మీకు చూపిస్తాను చూడండి. బీరువాలో పెడతాను నేను, ఎందుకంటే బయట పెట్టను నా డబ్బా, బ- బయట పెడితే నాకు రూమ్కి బీగాలు లేవు అనమాట. ఆ డబ్బా బీరువాలో పెట్టేసి తాళాలు వేసి దాంట్లో పెట్టేస్తాను అనమాట. చూడండి, అది కా దాంట్లో కాఫీ చేసుకోవడానికి అది పౌడర్ ఉంటుంది దాంట్లో. దాన్ని అంతా పారబోసి దాంట్లో సిల్లర్ అంతా దాబెట్టాను అనమాట. నాలుగు నెలల నుంచి నేను కూడబెట్టాను. నేను ఏదో ఒకటి ఇంటికి వస్తున్నాను కదా, దానికి ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలని దాన్ని అంతా దాచుకున్నాను అనమాట. చిన్న డబ్బులు దాచాను దాంట్లో. నేను తీయాలనుకున్నాను, ఇంకా నేను ఇంటికి వచ్చే మూడింట్లో దగ్గరలో తెద్దాం అనుకున్నాను. కానీ నాకు రూమ్లో వసతి సరిలేదు, బీగాలుగా లేవు నా రూమ్కి, ఏదైనా జరుగుతుందని చెప్పి ఎవరో ఒకరు వచ్చి రూమ్లోకి వస్తూనే ఉంటారు నా రూమ్లోకి బీగాలు లేవని. చూడండి, లాస్ట్కి అయితే ఏ నోట్లు ఇదంతా నేను కూడబెట్టే చాలా సంతోషం అనిపించింది నాకు ఈ డబ్బులంతా తీసేయాలి కదా గడ్డకి. చూ అంతా లెక్కేస్తున్నాను, ఇంకా ఎంత డబ్బులు ఉన్నది ఏంటి అనేది మొత్తం లెక్కేసి బ్యాంక్ కాడికి ఎత్తుకొని పోయాను. బ్యాంక్ కాడికి ఎత్తుకొని పోతే నాకు వచ్చిన డబ్బులు కూడా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత డబ్బులు వచ్చింది ఏంది అనేది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. నేను ఎంత అన్నం నీళ్ళు అక్కడ కష్టపడిన డబ్బులు అది. ఈ నోట్లు కూడా చెప్తాను నేను, ఈ ఒక్కొక్క నోటుకి ఎంత డబ్బులు వస్తుంది, ఇప్పుడు చిల్లర ఏంటి మొత్తం మీకు మొత్తం చెప్తాను నేను. వీడియో లాస్ట్ వరకు చూడండి మీరు, మీకు అర్థమవుతున్నది. ఈ ఇరవై దినార్లు ఏంటి ఏంది, పది దినార్లు అంటే ఎలా ఉంటాయి, రూపాయలు నూసు దినార్లు దినార్లు ఎలా ఉంటాయి, చిల్లర ఎలా ఉంటుంది మీకు తెలియాలంటే వీడియో చూడండి.
ఈ వంద ఉండేటి వచ్చి వంద ఫిల్స్, ఈ యాభై ఉండేటి జీరో ఉన్నాయి కదా యాభై ఫిల్స్. ఈ వచ్చి చిన్నటి తెల్లటి వచ్చి ఆ ఇరవై ఫిల్స్ అయ్యి, ఈ వచ్చి పది ఫిల్స్, ఈ వచ్చి ఐదు ఫిల్స్, ఈ ఐదు ఫిల్స్, ఈ పది ఫిల్స్, ఈ ఇరవై ఫిల్స్, ఇది కమిషన్ ఫిల్స్, అది మియ్య ఎక్స్ట్రా నా కాడ సిల్లరగా ఇది మిగిలిందనమాట. ఇది ఇంకా అది దినార్లు ఎంత ఉన్నాయో చూద్దాం. ఇంకా ఏదో లక్షల్లో అదంతా దాపెట్టుకోలేదన్నమాట, ఏదో కొద్దిగా దాచుకున్నాను. దా దాచుకున్న డబ్బుల్లోనే ఏదో ఒకటి చేయాలి ఇంటికి వచ్చిన తర్వాత. చాలా మంది కూడా కామెంట్లు పెట్టారు, దానివల్ల నేను ఆలోచించినాను అనమాట. అందుకు వీడియో మీకు చూపించాలని చెప్పి వీడియో తీస్తున్నాను, తప్పుగా అనుకోవద్దు.
ఎంత వస్తాయి డబ్బులు, ఈ నోటికి ఎంత వస్తాయి, ఆ నోటికి ఎంత వస్తాయి మొత్తం మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను మీకు. ఇవి వచ్చి పది దినార్లు, ఇవి వచ్చి ఒక రెండు ఉన్నాయి పది దినార్లు, ఇరవై దినార్లు. ఇది ఇదే పెద్ద నోటు, ఇంక దీనికైనా పెద్ద నోటు లేదు కువైట్లో. ఇరవై దినార్లు లాస్ట్. ఇవి వచ్చి ఒక మూడు ఉన్నాయి. ఇప్పుడు లెక్కేద్దాం ఎంత ఉన్నాయో మొత్తం టోటల్ లెక్క. మొత్తం డబ్బులు ఎంత ఎంత వస్తుంది దీనికి, డబ్బులు మొత్తానికి ఎంత వస్తుంది డబ్బులు మొత్తం లెక్కేసి మీకు చూపిస్తా. అట్లాగే ఉన్నాడు. ఓకే, ఈ డబ్బులు మొత్తం కలిసి ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చిందనమాట. ఈ ముప్పై ఏళ్ళు నేను ఏం చేయాలి, ఈ డబ్బులతో ఏం చేయాలి, నేను ఎందుకు ఈ ఉండి అంతా నేను చే కూడబెట్టాను, ఎన్ని నెలల నుంచి పెట్టానంటే నాలుగు నెలల నుంచి నేను ఉండి పెట్టాను అనమాట. ఇదే నేను ఉండి చేసుకునింది, ఈ ఉండి నాలుగు నెలల నుంచి నేను దీంట్లో దాచుకుంటా వస్తున్నాను అనమాట. నేను ఇంటికి పోయిన తర్వాత నేనేం చేయాలనుకున్నానో దాని గురించి సపరేట్గా నేను వీడియో తీస్తాను. ఇంటికి పోయిన తర్వాత నేను ఈ డబ్బులతో నేను ఏం చేయాలనుకున్నాను, కొంతమందికి నేను కొద్దిగా చేయాలనుకున్నా, నేను ఇంటికి పోయిన తర్వాత కంపల్సరీగా చేస్తాను. అది అది చేసి ప్రతి ఒక్కరికి నేను వీడియో పెడతాను. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెట్టినారు, దాని గురించి అయితే నేను చాలా ఆలోచించినాను. నేను ఆ కామెంట్లన్నీ చూసి చాలా ఆలోచించినాను, కంపల్సరీగా చేయాలి ఇంటికి వచ్చిన తర్వాత అని. నేను ఇండియాకి కూడా రాకపోతున్నాను తొందరలోనే, దాని గురించి కూడా వీడియో తీసి చెప్తాను. నేను వస్తాను తొందరలోనే ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఈ డబ్బులతో నేను ఏం చేయాలి ఇంటికి వచ్చిన తర్వాత అది కూడా నేను చెప్తాను. ఇంటికి వచ్చిన తర్వాత కంపల్సరీ వీడియో తీస్తాను. నేను ఇన్ని రోజుల నుంచి నేను అన్నం నీళ్ళు లేకుండా ఇంత కూడబెట్టాను అనమాట. మన డబ్బులు ముప్పై ఏళ్ళు ఏదో నాలుగు నెలల నుంచి నేను నా జీతంలో సో రో రో తీసుకుంటా, మియా పిలుసు రెండు మియా రెండు మియాలు పిలుసు రోబాలు నూసులు అట్ట అట్ట నేను వేసుకుంటా ఉండిన డబ్బులు దాచుకునే డబ్బులు నా జీతం కాకుండా నా జీతం మా మా ఫ్యామిలీ ఇచ్చేస్తాను నేను. మా అన్న ఉన్నాడు ఇక్కడ, మా అన్నకి ఇచ్చేస్తాను జీతం అంతా నేను. దాంట్లో నేను తీసుకునే డబ్బుల్లో నేను సగం సగం దాచుకుంటాను అనమాట. నేను తీసుకునే పద్దెనారులో దాంట్లో నేను కొద్ది కొద్దిగా దాచుకొని ఉండీలు వేసుకుంటాను. అది ఈ డబ్బులంతా కలిసి నాకు వచ్చిన డబ్బులు ముప్పై ఏళ్ళు. నేను పోతా ఇప్పుడు బ్యాంక్ కాడికి. బ్యాంక్ కాడికి పోతే ఎంత డబ్బులు వస్తుందో, నేను అందాజుగా వేసుకునే డబ్బులు ముప్పై ఏళ్ళు. చూద్దాం బ్యాంక్ కాడికి వినాక ఎంత వస్తుందో దాన్ని బట్టి మీకు చూపిస్తా పేపర్గా. నేను మిస్ అవ్వద్దు వీడియోని చూడండి. ఓకే, ఈ ఇరవై దినాల నోటుకి మనకు మన ఇండియా డబ్బులు వచ్చి ఎంత వస్తాయంటే ఐదు వేల నాలుగు వందలు వస్తాయి. ఈ నోటుకి వచ్చి ఇరవై దినాల నోటుకి వచ్చి ఐదు వేల నాలుగు వందలు వస్తాయి ఈ నోటుకి వచ్చి. అదే వచ్చి పద్నాలుగుకి ఎంత వస్తుంది అంటే రెండు వేల ఏడు వందలు వస్తుంది. ఈ పద్నాలుగు నోటుకి మన ఇండియా డబ్బులు వచ్చి రెండు వేల ఏడు వందలు లెక్క వస్తుంది. ఈ దీనికి వచ్చి ఐదు దినాలకి ఎంత వస్తుంది? ఐదు దినాలకి ఎంత వస్తుంది? పద్మూడు వందల యాభై రూపాయలు వస్తుంది. ఈ ఐదు దినాలకి పద్మూడు వందల యాభై రూపాయలు మన లెక్క వస్తుంది, మన ఇండియా డబ్బులు వస్తుంది అనమాట. ఓకే, ఇంక తర్వాత దినారికి ఎంత వస్తుంది? ఇంక దినారికి మీకు తెలుసు రెండు వందల డెబ్బై రూపాయలు. న్యూస్ దినారికి ఎంత వస్తుంది అది కానీ లెక్కేద్దాం, ఎంత వస్తుందో మీకు క్లారిటీగా చెప్తాను. న్యూస్ దినారికి వచ్చి నూట ముప్పై రూపాయలు వస్తుంది అనమాట. దినారు వచ్చి రెండు వందల డెబ్బై, న్యూస్ దినారు వచ్చి అంటే దినారులో న్యూస్ దినారు అంటే నూట ముప్పై ఐదు రూపాయలు లెక్క వస్తుంది దీనికి. రోబాకి ఎంత వస్తుంది? ఇది రోబా, ఈ రోబాకి ఎంత వస్తుంది అంటే న్యూస్లో దాంట్లో అర్థం ఇది. దీనికి ఎంత వస్తుంది? నూట ముప్పై ఐదు రూపాయల్లో ఎంత వస్తుంది దీనికి డబ్బులు, దానికల్లా లెక్కేసి చెప్దాం ఎంత వస్తుందో. ఈ మీకు తెలియాలంటే ఈ నోట్లన్నీ చూడండి.
ఈ నోటుకు వచ్చి అరవై ఐదు రూపాయలు అరవై ఏడు రూపాయలు వస్తుంది అనమాట. ఈ రూపాయికి వచ్చి అరవై ఏడు రూపాయలు అరవై ఎనిమిది రూపాయలు వస్తుంది. నేను పొడి చిల్లర కాడ అంతా నేను మార్చేలకల్లా ఇది వచ్చిందనమాట. పొడి చిల్లర ఉన్న అక్కడ అంతా చిల్లరగా ఉండింది కదా, అదంతా ఇచ్చేసి నేను నోట్లు తీసుకున్నాను. డబ్బులు వచ్చి ఇది మొత్తం కలిసి నేను కూడబెట్టి సంపాదించింది అనమాట ఈ డబ్బులే అనమాట. ఈ వీడియో ఇంతటికి మీకు నచ్చింది అనుకున్నాను. ఒక లైక్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని టంగని కొట్టండి. ఈ వీడియో చిన్న నచ్చింది అనుకున్నాను కామెంట్ కట్ చేయండి. ఇలాంటి వీడియోలు మంచి మంచి ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. నేను తొందరలో ఇంటికి కూడా రావాలనుకున్నాను, దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలి ఏంటి అనేది మొత్తం లాంగ్ వీడియో ఒకటి ఇంటికి వచ్చిన తర్వాత చేస్తాను అనమాట. మీ అందరికీ మంచి వీడియోస్ ఇంకా టాంచి మంచి మంచి వీడియోసే తీస్తాను. కష్టాల వీడియో ఇంకా తీను, మీకు నచ్చినట్టు వీడియోలే చేస్తాను ఇంకా టాంచి. నేను నేను ఎందుకంటే ఎన్ని రోజుల నుంచి నాకు తెలియదు ఎలా చేయాలి ఏంటి అనేది తెలియకుండా ఏదో భ్రమలో ఉండే అనమాట. ఇప్పుడైతే అన్నీ తెలుసుకున్నాను ఎలా చేయాలి ఏంటి అనేది. ఇప్పటికి మీకు ఇంక టాంచి మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను అనమాట. Okay friends, bye.